జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఓట్లు వేసి నిలబెట్టిన దళితులే పడగొట్టడానికి సిద్ధంగా ఉండాలని దళితులకు పిలుపునిచ్చిన అనంతరత్నం మాదిగ.
ఈరోజు 10/1/2024 ఉదయం 11 గంటలకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనం నందు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై రాయలసీమ మాదిగ దండోరా ఆధ్వర్యంలో 29/1/2024న జరగబోయే తిరుగుబాటు మహాసభ గోడ పత్రాన్ని రిలీజ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాయలసీమ మాదిగ దండోర వ్యవస్థాపక అధ్యక్షులు అనంతరత్నం మాదిగ మరియు SC ST BC minority JAC నాయకులు కురవ నాగేష్, సయ్యద్ రోషన్ అలీ, శేషుపాని మహిళా నాయకురాలు రెడ్డిపోగు కళావతి, హేమవతి, ఎస్తేరమ్మ, బేతం కృష్ణుడు, ఇబ్రహీం కృష్ణ, శ్రీనివాసనాయుడు, మల్లికార్జున మాదిగ, మహేష్ మాదిగ, రాజేష్ మాదిగ, రవి మాదిగ, స్వామి మాదిగ, గంగాధర్ మాదిగ తదితరులు పాల్గొని గోడ పత్రాన్ని రిలీజ్ చేశారు. 2019లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక ఈ పథకాలన్నీ రద్దు చేశారు. తక్షణమే జగన్మోహన్ రెడ్డి పథకాలు అన్నిటిని పునరుద్ధరించి దళితులను విద్య, ఉద్యోగ సంక్షేమంలో అభివృద్ధి చేయాలని, లేని పక్షంలో గతంలో నీకు ఓట్లేసి నిన్ను ముఖ్యమంత్రి చేసిన దళితులే ఇప్పుడు ఎదురు తిరిగి నిన్ను ఓడించడానికి దళితులు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. మహిళా నాయకురాలు రెడ్డిపోగు కళావతి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినప్పటి నుండి ఈ రాష్ట్రంలో మహిళలకు రక్షణ లేదని, ఎక్కడ పడితే అక్కడ మానభంగాలు, మహిళలపై దాడులు జరుగుతూనే ఉన్నాయి. కావున మహిళలు లోకం మేలుకొని ఇలాంటి సైకో పాలన ఇంటికి పంపించాలని మహిళలకు పిలుపునిచ్చింది. ఈ కార్యక్రమంలో కరుణాకర్, జేమ్స్, మల్లన్న, యాకూబ్, వెంకటయ్య, సుబ్బారాయుడు తదితరులు పాల్గొన్నారు.
సాగాలని ఈ తిరుగుబాటు మహాసభను పూర్తి జయప్రదముగా చేసి మనము భారీగా బహిరంగంగా ప్రజలకు అవగాహన కల్పించి మనం ఈ యొక్క కార్యక్రమమును జయప్రదం చేయవలసిందిగా మరొకసారి ఈ అనంతరత్నం చేస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని మనము పూర్తిగా మద్దతు తెలిపి మనకు అందరికీ ఉపయోగపడే కార్యక్రమం కాబట్టి మనం అందరం ముందుకెళ్ళి ఇది జయప్రదం చేయవలసిందిగా మరొకసారి తెలుపుతున్నాను. నా పేరు రెడ్డిపో కళావతి. నేను భారత చైతన్య యువజన పార్టీ జిల్లా సమన్వయ సారథిగా పనిచేస్తున్నాను.
రండి సార్.